ఉద్యమం శాంతి, న్యాయం కోసం. ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న MPJ NEWS కు స్వాగతం.
MPJ NEWS కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. కోటప్పకొండలో మహాశివరాత్రి వైభవం, స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన మంత్రులు. కోటప్పకొండలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. రాష్ట్ర విద్యుత్ శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్, రాష్ట్ర హోంమంత్రి Anitha, chief whip G V S Anjaneyulu, M L A Aravind Babu స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. Polavaram పూర్తి కావాలని, రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలని స్వామివారిని ప్రార్థించారు. రాష్ట్ర వ్యాప్తంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే వేలాది మంది భక్తులు దర్శనం చేసుకోగా క్యూ లైన్లలో తాగునీరు, మజ్జిగ అందిస్తున్నారు. నాయకులు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు MPJ NEWS channel ని చూస్తూనే ఉండండి.